హాయ్ అందరికీ. లాస్ట్ వీడియోలో నేను interlink ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే ఏ విధంగా కాయిన్స్ మైన్ చేసుకోవాలి, ఎన్ని గంటలకు ఒకసారి మైన్ చేసుకోవాలి అనే విషయాలని నేను మీతో పూసగుచ్చినట్టు చెప్పాను. అయితే చాలామంది నాకు ఆ వీడియో చూసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలామంది ఫోన్లు చేసేయడం, లేకపోతే కామెంట్ రూపంలో నాకు ఏం అడిగారంటే, సార్ ఈ యాప్లో ఇంకా ఏమేమి అప్డేట్స్ ఉన్నాయి, అసలు ఈ యాప్ రియలా ఫేకా, అలాగే మన కరెన్సీలో ఇది ఎంత రేటు ఉండబోతుంది, ఎప్పుడు లిస్ట్ కాబోతుంది అనే రకరకాల డౌట్లు నన్ను అడిగారనమాట. సో వీళ్ళ కోసం ఈ డౌట్లు క్లియర్ అవుతాయని ఈ వీడియో ద్వారా నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి, ఓకేనా? అయితే ఇప్పుడు ఇంటర్లింక్లో చాలా అప్డేట్స్ ఉన్నాయి. ఈ అప్డేట్స్ వినే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ప్రాపర్గా మైనింగ్ చేయట్లేదో, అంటే డైలీ కానీ టూ డేస్కి ఒకసారి కానీ మైనింగ్ చేయకపోతే వాళ్ళ కాయిన్స్ నిర్దాక్షిణ్యంగా బర్న్ అవుతున్నాయి. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, మీరు ఈరోజు యాక్టివ్ ఉన్నారా లేదా అని. అట్లీస్ట్ రెండు రోజులకు ఒక్కసారైనా మైన్ చేసుకోండి. అలా మైన్ చేసుకుంటే మీరు కష్టపడి మైన్ చేసుకొని సంపాదించినటువంటి కాయిన్స్ బర్న్ కావు. ఇంత పెద్ద ప్రాజెక్టులో మనము కాయిన్స్ మైన్ చేసుకొని వాటిని బర్నింగ్ ద్వారా మళ్ళా వాటిని కాల్చి పడేస్తే ఎవరికి యూజ్ అండి చెప్పండి. కాబట్టి నేనేమంటున్నానంటే దయచేసి ఎవ్వరూ ఇన్యాక్టివ్లో ఉండకండి. డైలీ అట్లీస్ట్ ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు, మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మైన్ చేసుకోండి. అలా చేయడం వల్ల మీ కాయిన్స్ అనేటివి బర్న్ కావు, ఓకేనా? ఇక మనము అప్డేట్స్లోకి వెళ్దాం. అందులో ఫస్ట్ అప్డేట్ ఏంటంటే, వీళ్ళు ఇప్పుడు ప్లే స్టోర్ ఉంది కదా, ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ అప్డేట్ వర్షన్ రాబోతుంది. అది ఈ నెలలోనే జరుగుతుందంట. ఈ అప్డేట్ వర్షన్ వచ్చిన తర్వాత రెండు ఫీచర్స్ అనేవి వీళ్ళు ఎనేబుల్ చేయబోతున్నారు. అంటే యాప్లో ఒక రెండు అడిషనల్ ఫీచర్ని తీసుకొని వస్తున్నారు అనమాట. ఆ రెండు ఫీచర్లు ఏంటంటే, ఒకటి సెక్యూరిటీ గ్రూప్ అనమాట. ఇంకోటి ఏంటంటే వెరిఫైడ్ ఐటీఎల్జీ కమింగ్ సూన్ అని చెప్పేసి ఇప్పుడు మీకు యాప్లో కనబడుతుంది. మనము మైన్ బటన్ నొక్కగానే మనకు వేరే బటన్, వేరే పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ మనం థర్టీ కాయిన్స్ మైన్ చేయడానికి మళ్ళీ ఒక మైన్ నొక్కుతాం. అదే కొంచెం పైకి స్క్రోల్ చేస్తే అక్కడ మీకు security group and verified I T L G coming soon అని రెండు ఆప్షన్స్ చూపిస్తున్నాయి, అవునా కాదా? ఆ ఆప్షన్స్నే వీళ్ళు అప్డేట్ వర్షన్లో ఇవ్వబోతున్నారు అనమాట. మరి వీటి వల్ల మనకేంటి యూజు అని మీకు డౌట్స్ రావచ్చు. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు సెక్యూరిటీ గ్రూప్ అనేది ఒక ఫీచర్ ఉంది కదా, ఈ ఫీచర్లో మనము ఏం చేయాలంటే ఒక ఐదు మందిని ఇందులో మనము యాడ్ చేయొచ్చు అనమాట. ఐదు మందిని మనం ఎట్లా యాడ్ చేస్తాం సార్ అని అంటే ఏం లేదండి, ఇప్పుడు మీ కింద ఒక ఐదు మంది రెఫరల్స్ ఉంటారు కదా, ఆ ఐదు మందిని ఈ సెక్యూరిటీ గ్రూప్లో యాడ్ చేయొచ్చు. ఆ విధంగా ఒక గ్రూప్ మాత్రమే కాదు, మీరు ఐదు గ్రూపుల్ని క్రియేట్ చేయొచ్చు అనమాట.
అంటే ఐదు గ్రూపులు అంటే మీ దగ్గర మినిమం ఇరవై మంది రెఫరల్స్ ఉండాలి. ఒకవేళ మీకు రెఫరల్స్ లేకపోతే ఆ గ్రూప్స్ని క్రియేట్ చేయడానికి రాదు. కాబట్టి మీ దగ్గర ఒక ఇరవై మంది రెఫరల్స్ ఉంటే మీరు ఐదు గ్రూప్ని క్రియేట్ చేసుకోవచ్చు. లేదు సార్ ఒక గ్రూప్ చాలు అనుకుంటే అది మీ ఇష్టం. ఒక ఐదు మందిని పెట్టుకొని మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో వాళ్ళని సభ్యులుగా పెట్టవచ్చు అనమాట. ఇక దీనివల్ల నాకేం యూస్ సార్ ఇదంతా చేస్తే అని మీకు డౌట్ రావచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఆ కంపెనీ వాడు ఏం చేస్తున్నాడంటే మనకు అడిషనల్గా రోజుకు నూట ఎనభై కాయిన్స్ని ఇస్తున్నాడు అనమాట. ఈ నూట ఎనభై ఏ విధంగా ఇస్తాడంటే ఒక ఫార్ములా ప్రకారం ఇస్తున్నాడు. సపోజ్ మీరు మీతో పాటు ఒక నలుగురు కలిసి ఒక ఐదు ఐదు మంది కలిసి ఆ గ్రూప్లో ఉన్నారనుకోండి. వాళ్ళు ఇప్పుడు ఈ ఐదు మంది కలిసి మనకు ఆరు సెషన్లు ఇస్తున్నారు మైనింగ్. ఈ ఆరు సెషన్లు డేలో మొత్తం కంప్లీట్ చేస్తే మీకు నూట ఎనభై కాయిన్స్ వస్తాయి అన్నమాట. అదేం సార్ చాలామంది చేయరు కదా, కొందరు నాలుగే చేస్తారు, కొందరు మూడే చేసుకుంటారు, కొందరు రెండే చేసుకుంటారు, కొందరు ఒకటే చేసుకుంటారు సార్ అంటే దానికి ఒక ఫార్ములా ఉందండి. ఆ ఫార్ములా ప్రకారము ఎంతమంది యాక్టివ్ సెషన్లు పార్టిసిపేట్ చేశారు, ఎన్ని సెషన్లు మైన్ చేశారు, ఎంతమంది చేశారు అనే దాని మీద వాడు ఏం చేస్తాడంటే మనకు కాయిన్స్ కట్ చేసి నూట ఎనభైలోకి వెళ్ళి ఎంత రావాలో అంత మీ ఐదు మందికి పంచుతాడనమాట. ఓకేనా? అయితే ఈ సెక్యూరిటీ గ్రూప్ వల్ల ఇంకొక బెనిఫిట్ ఉంది. ఏంటి అంటే ఎవరైనా మన కాయిన్స్ని హ్యాక్ చేసి వాళ్ళ అకౌంట్కి తరలించుకోవాలి అని అనుకుంటే అది సాధ్యపడదు. కాబట్టి ఈ సెక్యూరిటీ గ్రూప్ని తీసుకొని వస్తున్నారనమాట. ఇది మన సేఫ్టీ గురించే. ఇంకో విషయం చెప్పాలంటే ఈ సెక్యూరిటీ గ్రూప్లో ఎవరైతే ఇప్పుడు ఐదు మంది ఉన్నారు కదా, ఐదు మంది ఆరు సెషన్లు కంటిన్యూగా యాక్టివేట్ చేస్తూ మనము మైన్ చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు నూట ఎనభై కాయిన్స్ వస్తాయని చెప్పాను కదా, వాళ్ళకు బ్లూ కలర్ బ్యాడ్జీ ఇస్తారనమాట. ఈ బ్లూ కలర్ బ్యాడ్జీ ఉన్న తర్వాత వాళ్ళది ఇక సెక్యూర్డ్ గ్రూప్ అనమాట. వాళ్ళ కాయిన్స్ని ఎవడు ఏం పీకలేడు. ఇక ఎంత పెద్ద హ్యాకర్ వచ్చినా వాళ్ళ కాయిన్స్ని ఎవడు దొంగతనం చేయలేడు అనమాట. అది సెక్యూరిటీ గ్రూప్ యొక్క ఒక ప్రత్యేకత. కాబట్టి నేనైతే నా కింద రెఫరల్స్ ఉన్నారు కాబట్టి నా విషయానికి వస్తే నేను ఐదు సెక్యూరిటీ గ్రూప్లని క్రియేట్ చేసి పడేస్తాను. ఎవరైతే యాక్టివ్గా ఐదు సార్లు ఆరు సార్లు చేసుకుంటారు కదా వాళ్ళని అందులో జాయిన్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళతో నాకు కూడా బెనిఫిట్ ఉంటుంది కాబట్టి. ఇక రెండవ అప్డేట్ విన్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది అంటే, ఇదేం సార్ మళ్ళా ఎన్ని రోజులు మైన్ చేస్తున్నాం, మళ్ళీ ఈ వెరిఫైడ్ ఐటీఎల్జీ ఏంది సార్ అని మీకు కొంచెము కన్ఫ్యూజ్ కావచ్చు. ఏం లేదండి, వెరిఫైడ్ ఐటీఎల్జీ కమింగ్ సూన్ అని వస్తుంది కదా, అదొక అప్డేట్ అనమాట. సో ఈ వెరిఫైడ్ ఐటీఎల్జీ అనేది ఏంది అంటే, ఇప్పుడు మీరు మైన్ చేసుకున్న కాయిన్స్ని మనకు అక్కడ యాప్లో చూపిస్తూ ఉంటాయి. ఈ కాయిన్స్ మనము ఎట్లా మైన్ చేసుకుంటాం, మైన్ బటన్ నొక్కుతాము, చేసుకుంటాం. మరి మీ కింద ఉన్న రెఫరల్స్కు యాక్టివ్గా లేకపోతే వాడు బర్న్ చేసేస్తా ఉన్నాడు కదా కాయిన్స్. అంటే మీరు రెఫరల్ ఇచ్చినటువంటి వ్యక్తి చేయకపోతే వాడి నుంచి మీకు వచ్చిన బోనస్ ఎంత పోతుంది, ఐదు వందలు వాడు వాడి నుంచి వచ్చింది తీసేస్తాడు కదా. సో ఆ విధంగా బర్న్ చేసిన తర్వాత ఎన్ని కాయిన్స్ అయితే నీకు వస్తాయో ఆ అన్ని కాయిన్స్ని ఈ వెరిఫైడ్ ఐటీఎల్జీలోకి వీళ్ళు పంపిస్తారనమాట.
అలా పంపించిన తర్వాత వీడేం చేస్తున్నాడంటే ఆ ఐటీఎల్జీ టోకెన్స్ ఇక మీవే, అఫీషియల్గా మీవే, ఇక మీకు ఈ టోకెన్స్లో మళ్ళీ కోతలు ఉండవు అని చెప్పేసి వాడు క్లియర్ కట్గా చెప్తున్నాడు. అయితే ఇంకొక అప్డేట్ ఉందండి. ఈ అప్డేట్ విన్న తర్వాత మీకు ఒక యాడ్ గుర్తొస్తుంది.
లడ్డు కావాలా నాయనా? కొత్త Cadbury Dairy Milk Shots, chocolate ఇంకా పాలతో చేసిన లడ్డూలు.
ఎగ్జాక్ట్లీ నాకు కూడా ఇదే యాడ్ గుర్తొచ్చింది అనమాట. ఒక కాయిన్ మైన్ చేసుకుంటే ఇంకో కాయిన్ వస్తుందన్నమాట ఇందులో. అదేం సార్, ఆల్రెడీ ఒక కాయిన్ మైన్ చేస్తున్నాం, ఇంకో కాయిన్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఎక్కడ మైన్ చేసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. ఏం లేదండి, ఈ కాయిన్ని మనం మైన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాడే మనకు ఏ డ్రాప్ రూపంలో ఇస్తున్నాడు. ఏ డ్రాప్ అంటే బహుమతిగా ఇస్తున్నాడు అని అర్థం అనమాట. మరి ఎట్లా బహుమతి తీసుకోవాలి సార్ ఈ కాయిన్స్ని అని మీకు డౌట్ రావచ్చు. ఏం లేదండి, ఇప్పుడు వెరిఫైడ్ ఐటీఎల్జీలోకి మీ కాయిన్స్ వస్తాయని చెప్పాను కదా, ఆ కాయిన్స్ని మనము స్టేక్ చేస్తే వాడి దగ్గర, మళ్ళీ స్టేక్ అంటే ఏం సార్ అనుకోకండి, స్టేక్ అంటే నథింగ్ బట్ ఫిక్స్డ్ డిపాజిట్ అండి. ఇప్పుడు మనం బ్యాంకుకి వెళ్తాం, ఒక లక్ష రూపాయలని మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం. వాడు నెలకు పెట్టుకుంటే ఒక ఐదు వందలు ఆరు వందలు ఇంట్రెస్ట్ రూపంలో మనకు డబ్బులు ఇస్తాడు, అవునా కదా? అట్లాగే వీళ్ళు ఏం చేస్తున్నారంటే మీ వెరిఫైడ్ ఐటీఎల్జీ ఏవైతే టోకెన్స్ ఉన్నాయో, కాయిన్స్ ఉన్నాయో వాటిని మా దగ్గర ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. మరి ఎన్ని రోజులకు చేయాలి సార్ అని మీకు డౌట్ రావచ్చు. అది మీ ఇష్టం. ఇందులో ఫ్లెక్సిబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఫ్లెక్సిబుల్ అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఏడు గంటలకు స్టేకింగ్ చేశారు అంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు వాడి దగ్గర, నెక్స్ట్ వన్ అవర్లో మీరు దాన్ని రీడీమ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వన్ అవర్లో ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఐటీఎల్ టోకెన్స్ ఇవ్వాలో అంత ఇస్తాడనమాట. అంటే వాడు ఇచ్చే టోకెన్ పేరు ఏదైతే గిఫ్ట్ ఇస్తాడు అంటున్నానో అవి ఐటీఎల్. మనం ఇప్పుడు మైన్ చేస్తున్నది ఏంటి, ఐటీఎల్జీ అనమాట. సో మనం ఈ విధంగా వాడి దగ్గర ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే వాడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద ఎంతసేపు చేసావు, ఎన్ని రోజులు చేసావు, ఎన్ని కాయిన్స్ చేసావు అనే రేషియో మీద వాడు ఏం చేస్తాడంటే మీకు ఆ ఐటీఎల్ కాయిన్స్ అనేటివి మీకు గిఫ్ట్ కింద ఇస్తాడనమాట. మరి ఈ గిఫ్ట్ ఎందుకు సార్, ఆల్రెడీ ఉన్న ఒక కాయిన్ చాలు కదా, మళ్ళీ ఇదంతా ఎందుకు కన్ఫ్యూజన్ ఉంది అని మీరు అనుకోవచ్చు. దీనికి ఒక రీజన్ ఉందండి. ఇలా ఇవ్వడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. ఏ విధంగానో మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. లాస్ట్ టైం నేను పై నెట్వర్క్ మైన్ చేసుకొని దాని త్రూ నేను డబ్బులు సంపాదించుకున్నానని మీతో లాస్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను, అవునా కదా? పై నెట్వర్క్ వాళ్ళు ఒకటే కాయిన్ ఇచ్చారండి, దాని పేరే పై కాయిన్ అనమాట. వాళ్ళు పై కాయిన్ని ఇస్తా పోతున్నారు ఇస్తా పోతున్నారు ఇప్పుడు కూడా ప్రజెంట్ పై కాయిన్ ఇస్తున్నారు అనమాట. అయితే ఈ పై కాయిన్లను తీసుకున్నటువంటి వ్యక్తులు ఈ సంవత్సరంలో లాంచ్ అయింది కదా, ఫిబ్రవరి ఫోర్టీన్త్ రెండు వేల ఇరవై ఐదు ఇదే సంవత్సరంలో. ఈ సంవత్సరంలో లాంచ్ కాగానే ఏం చేశారంటే విచ్చలవిడిగా అమ్మి పడేశారు కాయిన్ని.
అంటే దాదాపు రెండు వందల ముప్పై తొమ్మిది దాకా పోయిన కాయిన్ని వాళ్ళు అమ్మి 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 లాస్ట్కి వచ్చి ముప్పై రూపాయలకు తీసుకొచ్చి పెట్టేశారు. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ రేటు ముప్పై ముప్పై రెండు రూపాయలకు ఒక పై కాయిన్ దొరుకుతుంది. అంటే డౌన్ఫాల్ అయినట్టే కదా. కాబట్టి దీన్ని వీళ్ళు బాగా అబ్జర్వ్ చేశారన్నమాట ఈ పై నెట్వర్క్. ఈ విధంగా ఒక కాయిన్ ఇస్తే వీళ్ళు ఫ్రీగా ఇచ్చింది ఇష్టం వచ్చినట్టు అమ్ముకొని మన ప్రాజెక్ట్కి డౌన్ చేసి పడేస్తారు. ఇప్పుడు నాలా అసంటోళ్ళు మీ అసంటోళ్ళు ఏం ఆలోచిస్తారు, వాడు లాంచింగ్ ఇవ్వడమే లేటు, ఎన్ని కాయిన్లు మైన్ చేసుకున్నా అన్ని కాయిన్లు అమ్మేస్తాము, క్యాష్ చేసుకుంటాం కదా. సో వీడేం చేశాడు తెలివిగా అంటే, లేదు ఇలాంటి పరిస్థితి పై నెట్వర్క్ వచ్చింది మనకు రావద్దు అని చెప్పేసి వాడు ఈ ఆఫర్ పెట్టాడు అనమాట. మరి వీడు పెట్టిండు కదా ఈ ఐటీఎల్ టోకెన్స్, ఈ ఐటీఎల్ కాయిన్స్ ఇస్తున్నాడు అని చెప్పాను కదా, మరి వీటి వల్ల ఏం ఉపయోగం సార్, అది గిఫ్ట్ కింద వస్తుంది, అదేమి పిచ్చి పిచ్చి కాయినా ఏంది, దాని వాల్యూ ఏమైనా ఉంటుందా ఉండదా అని మీకు డౌట్లు రావచ్చు. నేను ఒకటి చెప్తాను వినండి. ఇప్పుడు మనం మైన్ చేస్తున్నటువంటి ఐటీఎల్జీ టోకెన్స్ ఉన్నాయి కదా, కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ కాయిన్స్ సప్లై వచ్చేసి పదివేల కోట్లు అనమాట. అదే వాడు గిఫ్ట్ కింద ఇస్తున్నటువంటి కాయిన్స్ ఉన్నాయి కదా, ఐటీఎల్ అని చెప్పాను కదా, ఈ కాయిన్స్ వచ్చేసి కేవలం వెయ్యి కోట్లే అనమాట. ఇప్పుడు మీకు అర్థమైందా ఏది విలువ ఎక్కువ ఉంటుందో ఏది విలువ తక్కువ ఉంటుందో? ఎప్పుడే కానీ ప్రపంచంలో అరుదుగా ఉన్న వస్తువులకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, అదే విచ్చలవిడిగా దొరికే వస్తువులకు డిమాండ్ తక్కువగా ఉంటుంది అనమాట. అంటే మనం మైన్ చేస్తున్నటువంటి ఐటీఎల్జీ వంద పర్సెంట్ ఉంటే ఇది కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే ఈ ఐటీఎల్ కాయిన్స్ ఉన్నాయన్నమాట. ఇందులో వీడు ఏం చేస్తున్నాడంటే మనకిచ్చే ఐటీఎల్జీ టోకెన్స్లో ఇరవై శాతం వాడి దగ్గరనే పెట్టుకుంటున్నాడు. అంటే పదివేల కోట్లలో ఇరవై శాతం అంటే ఎంత, రెండు వేల కోట్ల కాయిన్స్ వాడి దగ్గరనే పెట్టుకుంటున్నాడు. మిగతావి కమ్యూనిటీకి ఇస్తున్నాడు, అంటే మనం మైన్ చేసుకుంటున్నాం కదా మనలాంటి వాళ్ళకి ఇస్తున్నాడు. ఇక ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన తర్వాత అమ్మకానికి కూడా కొన్ని పెట్టేస్తాడు. అట్లాగే ఇప్పుడు బహుమతిగా ఇస్తున్నాడు కదా ఐటీఎల్ అనే కాయిన్, ఈ ఐటీఎల్ కాయిన్స్ అనేవి వెయ్యి కోట్లు అనమాట. ఈ వెయ్యి కోట్ల కాయిన్స్లో ఐదు వందల కోట్ల కాయిన్స్ వాడి దగ్గర పెట్టుకుంటున్నాడు. అర్థమైందా? అంటే హాఫ్ పర్సెంటేజ్, ఫిఫ్టీ పర్సెంటేజ్ వాడి దగ్గర పెట్టుకొని మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మనకు గిఫ్ట్ కింద వాటిని, అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద మనకు ఇస్తున్నాడు అనమాట. ఇప్పుడు చెప్పండి, ఆ ఐటీఎల్ గొప్పదా ఈ ఐటీఎల్జీ గొప్పదా? రెండు గొప్పవే. ఎందుకంటే రెండు బ్లాక్ చైన్ మీద వస్తున్నటువంటి కాయిన్స్ అనమాట. దేన్ని తక్కువ చేయడానికి అంచనా వేయడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు బర్నింగ్ మెకానిజం పెట్టాడు, వీటి సప్లై కూడా తగ్గిస్తున్నాడు. అలా తగ్గిస్తూ ఉండడం వల్ల రేట్ అనేది స్టెబిలిటీగా ఉంటుందన్నమాట. సపోజ్ ఒక రూపాయికి లాంచ్ అయింది అనుకోండి ఐటీఎల్జీ, ఈ ఐటీఎల్ ఎంతకు లాంచ్ అవుతుందో తెలుసా? జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఫిఫ్టీ కానీ హండ్రెడ్కి కానీ లాంచ్ అయిపోతుంది అనమాట. అంటే దానికి సబ్ డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటుంది ఆ కాయిన్కి, ఎందుకంటే అవి అరుదుగా కొన్ని మాత్రమే ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొకటి చెప్తే మీకు షాకింగ్గా ఉంటుంది, ఆ ఐటీఎల్ ఇచ్చే టోకెన్ ఐటీఎల్ రూపంలో మనకు కాయిన్స్ ఇస్తున్నాడు కదా, ఆ కాయిన్ అనేది డైరెక్ట్ న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ చేయబోతున్నాడు అనమాట. ఎవరు? ఈ ప్రాజెక్ట్ అయినా.
అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, ఎంత హ్యూజ్ ఇన్వెస్టర్స్ వస్తారు న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో ఆ కాయిన్ కొనడానికి. ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నాను అనమాట. వేలాది కోట్లాది డాలర్స్ ఇందులో ఫ్లోటింగ్ కాబోతున్నాయి ఫ్యూచర్లో. అలాగే వాడు ఇస్తున్నటువంటి ఐటీఎల్ టోకెన్ ఏదైతే ఉందో, బహుమతిగా ఇస్తున్నాడు కదా, ఆ టోకెన్ ఏదైతే ఉందో రెండు వేల ముప్పై దాకా దాని యొక్క యూసేజెస్ యూసేజెస్ ఉంటాయి కదా, అవి చెప్పాడనమాట. ఏ విధంగా ఉన్నాయంటే రెండు వేల ముప్పై అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఆ ఐటీఎల్ టోకెన్స్ని ఉపయోగించి మీరు షాపింగ్స్ చేసుకోవచ్చంట, విమానాశ్రయాలలో విమానాల టికెట్లు కొనొచ్చంట, మనం షాపింగ్ కాంప్లెక్స్లో వెళ్ళేసి బట్టలు కొనొచ్చంట. సో ఈ విధంగా వాటిని డెవలప్ చేస్తూ ఉన్నారన్నమాట. ఆ కాయిన్కున్న ప్రత్యేకత అది. మరి ఈ ఐటీఎల్జీ ఎందుకు సార్ అని మీరు డౌట్ రావచ్చు. ఇది కేవలం ఒక అసెట్గా ఉంటుంది. ఇప్పుడు మనము టాటా షేర్స్, మనం లేకపోతే అంబానీ షేర్స్, లేకపోతే ఆదాని షేర్స్ కొనుక్కొని పెట్టుకుంటాం. వాటిని బయట పేమెంట్గా యూజ్ చేస్తామా? సార్ నా దగ్గర షేర్స్ ఉన్నాయి, కిరాణా షాప్లో బిస్కెట్లు ఇవ్వండి సార్, గోధుమ పిండి ఇవ్వండి సార్ అని తీసుకుంటామా? తీసుకోం కదా. అట్లనే అవి షేర్స్ లాగానే ఉండిపోతాయి అన్నమాట. అవి రేటు పెరిగినప్పుడు అమ్ముకోవడం, మళ్ళీ రేటు తగ్గినప్పుడు కొనుక్కోవడం లాంటివి చేసుకోవచ్చు. ఒక అసెట్ అనమాట ఐటీఎల్జీ అంటే. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటా. ఇంకొంతమంది నన్ను ఏమడిగారంటే, సార్ ఇందులో గేమ్స్ ఉన్నాయంటే మరి గేమ్స్ ఆడుకొని కాయిన్స్ సంపాదించుకోవచ్చు కదా అని అడుగుతున్నారు. కరెక్టే, గేమ్స్ ఆడుకోండి. అందులో ఆడుకుంటే మీకు వీక్లీ ఒక లక్ష పాయింట్లు తీసుకురావాలి. వీక్లీ ఒక లక్ష పాయింట్లు తీసుకొస్తే వాటిని సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఐదు వందల టోకెన్స్ ఇస్తారు. అది కూడా లాస్ట్ ఒక వన్ మంత్ అయిపోయిన తర్వాత, అంటే వీక్ వన్ మంత్కి మీకు నాలుగు వారాలు ఉంటాయి. ఈ నాలుగు వారాల పాటు మీరు లక్ష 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 పాయింట్లు గెయిన్ చేశారు, అంటే నాలుగు లక్షల పాయింట్లు గెయిన్ చేశారు. ఈ నాలుగు లక్షల పాయింట్లు వాడికి సబ్మిట్ చేస్తాం. నేను ఆడినారా బాబు, ఇగో నా నాలుగు లక్షల పాయింట్లు ఈ మంత్లో నేను గ్యాదర్ చేసిన, మరి దీనికి ఐటీఎల్జీగా కన్వర్ట్ చేయాలంటే వాడు మీకు రెండు వేల ఐటీఎల్జీ కాయిన్స్ మీకు ఇస్తాడనమాట. ఇప్పుడు చెప్పండి, ఈ వారాలు వారాలు కష్టపడి ఆ వాటిని సంపాదించుకుంటారా? ఏదో ఒక రెఫరల్ ఇస్తే మీకు ఐదు వందల కాయిన్స్ వస్తున్నాయి కదా, ఇది బెటర్ కదా. ఒక ఎడ్యుకేషన్ చేసి వాడికి, ఇప్పుడు ఎవరైతే ఎవరికైతే మీరు రెఫరల్ ఇవ్వాలనుకుంటారో వాడికి ఒక పది నిమిషాలు కూర్చోబెట్టి, అరే బాబు ఇది ఇట్లా చేసుకోవాలి, లేకపోతే నీ కాయిన్స్ బర్న్ అవుతాయి, నీ కాకుండా నాకు రెఫరల్గా వచ్చిన బోనస్ కూడా పోతాయిరా అని చెప్పేసి కొంచెం ఎడ్యుకేట్ చేసి వాడికి రెఫరల్ ఇచ్చేస్తే ఒక ఐదు వందల కాయిన్స్ మీకే వస్తున్నాయి కదా. దానికోసం ఈ గేమ్స్ ఎందుకు ఆడడం? ఇది నా పర్సనల్ ఒపీనియన్. నేనైతే గేమ్స్ ఆడను, ఇక మీ ఇష్టం, అది ఆడితే ఆడండి, లేకపోతే లేదు. నేను కమ్యూనిటీని బిల్డ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం, ఓకేనా? అయితే ఇందులో ఇంకొక అప్డేట్ కూడా ఉందండి. రీసెంట్గా ఈరోజే వచ్చింది. ఆయన ఫౌండర్ అయినటువంటి కెవిన్ గారు ఎక్స్లో పోస్ట్ చేశారన్నమాట. ఏమన్నారంటే ఆయన, త్వరలో వాలెట్ వాలెట్ అనేది ఒకటి వస్తుందంట వాళ్ళది. ఆ వాలెట్ కనెక్ట్ ఎలా చేసుకోవాలి సార్ అని చెప్పేసి చాలామంది నన్ను అడిగారు. ఆ వాలెట్ వచ్చేదాకా వెయిట్ చేయండి. ఆ వాలెట్ వచ్చిన తర్వాత దాన్ని ఏ విధంగా క్రియేట్ చేయాలో నేను మీకు మళ్ళీ ఒక వీడియో ద్వారానో లేకపోతే ఒక WhatsApp group create చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను, డిస్క్రిప్షన్లో సారీ WhatsApp link ఇస్తాను. ఆ లింక్లో మీరు జాయిన్ అయిపోండి, ఓకేనా? అప్డేట్స్ ఏమైనా ఉంటే నేను పోస్ట్ చేస్తాను. ప్రతి చిన్న అప్డేట్కి నేను మళ్ళీ వీడియో చేయలేను కదా, కాబట్టి డిస్క్రిప్షన్లో లింక్ WhatsApp group link ఇస్తాను, అందులో జాయిన్ అయిపోయండి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు, ఓకేనా? ఇక ఇంకో విషయం చెప్పాలంటే ఈ వాలెట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంట, ఈ టోకెన్స్ని ఎక్స్చేంజ్లోకి తీసుకుని వెళ్తాం కదా మనం, ఈ వెరిఫైడ్ ఐటీఎల్జీ టోకెన్స్ ఉన్నాయి కదా, వాటిని ఎక్స్చేంజ్లోకి తీసుకెళ్ళి అక్కడ మనం అమ్ముకొని క్యాష్గా చేసుకోవచ్చు. మామూలుగా ప్రతి కాయిన్ అదే ప్రొసీజర్లో ఉంటుంది. కాకపోతే వీళ్ళే ఒక సొంతంగా ఎక్స్చేంజ్ తీసుకొస్తున్నారంట. ఆ ఎక్స్చేంజ్ వచ్చేసి డిఈఎక్స్ అనమాట. డిఈఎక్స్ అంటే డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్. మనకు రెండు ఎక్స్చేంజెస్ ఉంటాయి, ఒకటి centralized exchanges and decentralized exchanges అని ఉంటాయి అనమాట. వాళ్ళు డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజెస్ తీసుకొని వస్తున్నారు. అది చాలా ప్రాంప్ట్గా ఉంటుంది అనమాట. డీసెంట్రలైజ్డ్ డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ అంటే చాలా ప్రాంప్ట్ అనమాట. ఎవరి మ్యానిపులేషన్స్ ఉండవు, ఎటువంటి హ్యాకర్స్ వాటికి హాని చేయరనమాట. అంటే అది అంత టెక్నాలజీతో కూడుకున్నటువంటిది అనమాట, ఓకేనా? కాబట్టి ఎక్కడ అమ్మాలి సార్, ఎక్కడ అమ్మాలి, ఎప్పుడు అమ్మాలి అనే డౌట్లు పెట్టుకోకుండా వాళ్ళ ఎక్స్చేంజ్లోనే మనం అమ్ముకొని క్యాష్గా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇంకొంతమందికి డౌట్ ఏంటంటే ఇది ఎప్పుడు లాంచ్ కాబోతుంది సార్ అని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇది ఈ సంవత్సరం డిసెంబర్ కానీ లేకపోతే వచ్చే సంవత్సరం మార్చ్ వరకు దీని లాంచింగ్ అయిపోతుందండి, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఇంకొంతమంది అయితే ఇది ఫేక్ సార్, చాలామంది యూట్యూబర్స్ దీన్ని ఫేక్ అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు అని చెప్తున్నారు. వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు పెద్ద హైప్ ఉన్న ప్రాజెక్ట్ అండి, దాని మీద నెగిటివిటీ చెప్తే వ్యూవర్స్ ఎంతోమంది పెరిగిపోతారు వాళ్ళు. సో దాన్ని బట్టి వాళ్ళు వీడియోలు చేసుకుంటారు, సబ్జెక్ట్ ఉండదు వాళ్ళకు, కానీ ఏదో వాగేస్తుంటారు అన్నమాట. ఇక వాళ్ళ గురించి మనకు అనవసరం, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని మన పని మనం చేసుకున్నాం. మన పని ఏంది, ఐటీఎల్ని సంపాదించుకుందాం, మనము హ్యాపీగా ఉందాం, ఓకేనా? ఇక ఐటీఎల్ టోకెన్ వచ్చినప్పుడు మీరు స్టేకింగ్ చేయడం మర్చిపోకండి. స్టేకింగ్ మాత్రం కంపల్సరీ చేయండి, ఎందుకంటే ఆ విలువైన ఒక హిడెన్ ట్రెజర్ని మనము తీసుకోవచ్చు అనమాట, ఓకేనా? ఇంకా విషయానికి వస్తే ఇంకా అప్డేట్స్ ఏమున్నాయంటే తర్వాత నేను ఏమైనా కొత్త అప్డేట్స్ వస్తే నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను, ఓకేనా? ఇక ఈ పై నెట్వర్క్ అండ్ ఈ interlink నెట్వర్క్ అనేవి రెండు సిమిలర్గా ఉన్నాయండి. వాళ్ళ ఎకో సిస్టమ్ కూడా ఇదే రేంజ్లో డెవలప్మెంట్లో ఉంది, వీళ్ళ ఎకో సిస్టమ్ కూడా ఇదే రేంజ్లో డెవలప్మెంట్స్లో ఉందన్నమాట. ఇక నా పర్సనల్ ఒపీనియన్కి వస్తే ఈ రెండు ప్రాజెక్టులను చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక ఇంటర్లింకే ఒక మెట్టు ఎక్కువగా ఉంది అని అనిపిస్తుంది అనమాట. అంటే ఒక కేసీఆర్ డైలాగ్ ఒకటి ఉంటుంది, అది గుర్తొస్తుంది. ఏంటంటే పొట్టోనెత్తి పొడుగోడు కొడితే పొడుగోనెత్తి పోషమ్మ కొట్టిందంట.
అట్లా కేసీఆర్ ఒక డైలాగ్ చెప్పిండు. అంటే ఆ పొట్టోడు ఆ పై నెట్వర్క్ అయితే ఈ పొడుగోడు ఇంటర్లింక్ కూడా అనమాట. ఈ ఇంటర్లింక్ ని కొట్టాలంటే పోషమ్మ రావాలి. ఆ పోషమ్మ వచ్చింది అనుకోండి, ఆ ప్రాజెక్టుని కూడా మళ్ళా నేను మైండ్ చేసుకుంటాను, మీకు కూడా చెప్తాను, దేన్ని వదలను. ఎందుకంటే మనం మేము ఉన్న సౌకర్యమా, ఇలాంటి ఆపర్చునిటీస్ని మనము క్రియేట్ చేసుకోవాలి. మనం ఒక ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్గా మార్చుకోవాలంటే ఇలాంటివి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఏం చేయకుండా కానీ ఏదో ఒకటి చేయడం బెటర్ కదా, ఓకేనా? కాబట్టి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, వెరీ యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మళ్ళీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని ఆశీర్వదించండి. మీ ప్రకాష్. Thank you.